Hello friends, welcome back to our channel. ప్రజల్లో ఆరోగ్య స్పృహ చాలా పెరిగింది. మునుపెన్నడూ లేనంతగా ఇప్పుడు ఆరోగ్యకరమైన జీవనశైలి ఆవశ్యకతను గ్రహించారు. శారీరక, మానసిక ఆరోగ్యంపై అది చూపే ప్రభావాన్ని ప్రజలు అర్థం చేసుకోవడం ప్రారంభించారు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చిన్న వయసు నుంచే మధుమేహం, ఊబకాయం, గుండె జబ్బులు వంటి దీర్ఘకాలిక వ్యాధులను అనుభవిస్తున్నారు. దీనికి తోడు కాలానుగుణంగా వ్యాప్తి చెందే వ్యాధులు, ఇతర వైరల్ ఇన్ఫెక్షన్స్తో పోరాడుతున్నారు. వీటన్నింటి నుంచి తగిన రక్షణ పొందాలంటే ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం ఒక్కటే మార్గం. ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రారంభించడానికి మీరు మీ దినచర్యలో చేర్చుకోగల కొన్ని చిట్కాలను ఇక్కడ తెలియజేస్తున్నాం. ఆరోగ్యకరమైన జీవనశైలికి మొదటి అతి ముఖ్యమైన చిట్కా చురుగ్గా ఉండటం. శారీరక శ్రమ మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడటమే కాకుండా ఒత్తిడి, ఆందోళనను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది మీ మానసిక స్థితిని మెరుగుపరచడానికి, మీ శక్తి స్థాయిలను పెంచడానికి, కొన్ని దీర్ఘకాలిక అనారోగ్యాల ప్రమాదాన్ని తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయడం లక్ష్యంగా పెట్టుకోవాలి. ఇందులో రన్నింగ్ లేదా వాకింగ్, స్విమ్మింగ్ లేదా యోగా ఏదైనా ఉండొచ్చు. ఏ రకమైన వ్యాయామాన్ని ఎంచుకున్నా మీరు దాన్ని ఆస్వాదించేలా చేసుకోండి. ఆరోగ్యకరమైన జీవనశైలికి రెండవ చిట్కా ఆరోగ్యకరమైన ఆహారం. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పుష్కలంగా తాజా పండ్లు, కూరగాయలతో సమతుల్య ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. మంచి ఆహారం తీసుకోవడం వల్ల మీ శరీరం సరిగ్గా పనిచేయడానికి అవసరమైన పోషకాలను అందించడంలో సహాయపడుతుంది. ఆరోగ్య సమస్యలకు దారితీసే పోషకాల లోపాలను నివారించడంలో మీకు సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన భోజనం తినడం వల్ల మీరు సరైన బరువును కలిగి ఉండవచ్చు. ఇది దీర్ఘకాలిక ఆరోగ్యాల ప్రమాదాన్ని తగ్గిస్తోంది. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం మూడవ చిట్కా తగినంత నిద్రపోవడం. శారీరక, మానసిక ఆరోగ్యం రెండింటిలోనూ నిద్ర ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది హార్మోన్లను నియంత్రించడంలో, జ్ఞాపక శక్తి, ఏకాగ్రతను మెరుగుపరచడంలో, శక్తి స్థాయిలను పెంచడంలో, ఒత్తిడి స్థాయిలను తగ్గించడంలో, మొత్తం శ్రేయస్సును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ప్రతి రాత్రి కనీసం 7 నుంచి 9 గంటలు నిద్రపోవడాన్ని లక్ష్యంగా పెట్టుకోవాలి. నాణ్యమైన నిద్ర కోసం నిద్ర వేళకు ముందు స్క్రీన్లను చూడటం నివారించండి. సాయంత్రాల్లో కెఫిన్ తీసుకోవడం తగ్గించండి. యోగా లేదా ధ్యానం వంటి రిలాక్సేషన్ టెక్నిక్లను ప్రాక్టీస్ చేయాలి. మీ పడక గదిని చీకటిగా, చల్లగా ఉంచడం ద్వారా సౌకర్యవంతమైన నిద్ర వాతావరణాన్ని సృష్టించండి. ఆరోగ్యకరమైన జీవనశైలికి నాలుగవ చిట్కా ఏంటంటే ఆరు బయట సమయం గడపటం. దీనివల్ల శారీరక, మానసిక ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు ఉంటాయి. ఇది ఒత్తిడి స్థాయిలను తగ్గించడానికి, శక్తి స్థాయిలను పెంచడానికి, మానసిక స్థితిని మెరుగుపరచడానికి, శరీరంలో మంటలను తగ్గించడానికి, ఎముకల దృఢత్వాన్ని, అవసరమైన విటమిన్ డి స్థాయిలను పెంచడానికి సహాయపడుతుంది.
సాధ్యమైనప్పుడల్లా ఉదయం లేదా సాయంత్రం కనీసం 15 నిమిషాలైనా ప్రతిరోజు కొంత సమయం బయట గడపడానికి ప్రయత్నించండి. ప్రకృతిలో నడవడానికి వెళ్ళండి లేదా రన్నింగ్ లేదా సైక్లింగ్ వంటివి చేయండి. ఆరోగ్యకరమైన జీవన శైలికి చివరి చిట్కా స్వీయ సంరక్షణ సాధన. స్వీయ సంరక్షణ అంటే మీకోసం మీరు సమయం కేటాయించుకోవడం, మీకు నచ్చిన పని చేయడం. ఇందులో భాగంగా పుస్తకం చదవడం లేదా సంగీతం వినడం వంటివి మీకు ఆనందం కలిగించేవి ఏవైనా కావచ్చు. స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడడం వంటివి చేయొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.